అయితే మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు ఈ విధంగా అక్కడ వచ్చినటువంటి లబ్ధిదారులకు అందరికీ CM relief fund చెక్లను అందిస్తున్నారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే కాలనీకి చెందినటువంటి కొందరికి, అదేవిధంగా కోల్లూరు గ్రామం నుండి వచ్చినటువంటి లబ్ధిదారులకు, తానూరు మండలం, ముధోల్ మండలం, అదేవిధంగా భైంసాలో ఉన్నటువంటి లబ్ధిదారులకు అక్కడ ఈ విధంగా CM relief fund చెక్లను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే కోల్లూరు గ్రామం నుండి వచ్చినటువంటి అక్కడ కార్యకర్తలు ఈ విధంగా సార్కు శాలువతో సన్మానం చేయడం జరిగింది. ఈ సన్మానం ఎందుకు అని అనుకుంటున్నారా? అయితే మన పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఏదైతే దాదాపు 5 కోట్ల 90 లక్షల రూపాయలతో తానూరు నుండి అటు ముగిలి గ్రామం ద్వారా కొల్లూరు నుంచి మన మహారాష్ట్ర బార్డర్ వరకు అక్కడ డాంబర్ రోడ్ను శాంక్షన్ చేపించడం జరిగింది. ఇక దానికోసము ఎన్నో రోజుల నుంచి ఉన్నటువంటి మా కలను నెరవేర్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అనుకుంటూ అక్కడ మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారికి ఈ విధంగా సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి లబ్ధిదారులకు ఇక్కడ ఈ CM relief fund చెక్లను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే రమణారావు గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా తానూరు మండల బీజేపీ అధ్యక్షుడు అయినటువంటి లక్ష్మణ్ రెడ్డి గారు, లింగరామ్ గారు, అనిల్ గారు, అదేవిధంగా మన భైంసా టౌన్ బీజేపీ అధ్యక్షులైనటువంటి ఎనుపోతుల మల్లేష్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.